ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంతర్జాతీయ సహకార సంవత్సరం కింద ఐక్యరాజ్య సమితి మనకి ఈ సంవత్సరాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ సంఘంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇంగ్లీష్లో చెప్పుకున్నాం, స్వచ్ఛంగా తెలుగులో చెప్పుకోవాలనుకుంటే అంతర్జాతీయ సహకార సంవత్సరం వార్షికం అన్నట్టుగా చెప్పుకుని, అందులో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటాం.
ఒక్కొక్కరికి అప్పుడు రైతుల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకుంటాం, మనకు ఒక అవగాహన వస్తుంది. అలాగే ముందుగా మనకి గునుగోలుగుంట మాజీ సొసైటీ అధ్యక్షులు తూంబాటి సత్యనారాయణ గారిని రైతులను ఉద్దేశించి, డిపిడిఎం సాయి కిరణ్ గారికి, పరమేష్ గారికి, అలాగే Godrej factory area manager Navneet గారికి, ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన పెద్దలు దేవరపల్లి వీరాసం చౌదరి గారికి, మల్లిపెద్ది వెంకటేశ్వర గారికి, తూంబాటి సత్యనారాయణ గారికి, హనుమంతరావు గారికి, చంద్రశేఖర్ గారికి, అలాగే వేదిక కింద ఉన్న నా సహచర రైతు సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. గత ప్రభుత్వం వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసే క్రమంలో గత 15 నెలలుగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు కానీ, pawankalyan గారు కానీ, nara lokesh గారు కానీ ఈ ప్రాంత అభివృద్ధి ప్రదాత గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారు కానీ, పార్లమెంటు సభ్యులు పురంధేశ్వరి గారు కానీ రైతు కోసం రైతు ప్రభుత్వం కష్టంగా నిలబడి రైతు వెన్నంటే ఉంది. నిన్ననే అన్నదాత సుఖీభవ రెండో విడత నిధులు కూడా జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వం బటన్ నొక్కితే బ్యాంకుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. కానీ ఈ ప్రభుత్వం మాట నిలబెట్టుకునే ప్రభుత్వం. మనం నిధులు జమ చేశామంటే 24 గంటలు పూర్తి అవ్వకుండా అందరి రైతుల బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ అయినాయి. అలాగే ఇందాక నుంచి అందరూ రైతులు పామాయిల్కి రైతులకి ఇబ్బందులు అన్నీ చెప్పారు. ముఖ్యంగా గోద్రేజ్ యాజమాన్యం రైతుల్ని ఒక ఏజెంట్లుగా చూస్తున్నారు. కానీ అసలు ఈ రైతు బాధలేంటి? నేను గత ఈ 15 నెలలుగా కూడా ఒక్క మీటింగ్ కండక్ట్ చేయమని వాళ్ళని చాలాసార్లు కోర.